TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
So వచ్చేటువంటి ఎన్నికలకి congressparty సమాయత్తమై ఉంది. సో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, chandrababu పరిపాలనకి విసిగి వేసారిపోయారు కాబట్టి రాష్ట్ర ప్రజలకి congressparty ఒకటి ఆల్టర్నేటివ్గా ప్రజలందరూ భావిస్తున్నారు. congressparty దాన్ని ఒక బాధ్యతగా తీసుకుని ప్రజాక్షేత్రంలో పనిచేయడం జరుగుతుంది. రాహుల్ గారు పార్టీలోకి వస్తారని నాకు కూడా అధికారికంగా హైకమాండ్ నుంచి సమాచారం ఉంది. సో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారితో మాట్లాడిన సందర్భంలో వారు చెప్పారు. సో డెఫినెట్గా వారు వస్తే స్వాగతించడం జరుగుతుంది. వర్గాలు congressparty సొంతంగా పోటీ చేయాలనే ఆలోచనతో మేమున్నాము. అయితే జాతీయ స్థాయిలో ఇండియా అలయన్స్ పార్ట్నర్లు భాగస్వామ్య కూటమిగా పనిచేయాలని చెప్పి పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దాన్ని ఏ మేరకు ఎక్కడెక్కడ ఎలా చేయాలనేటువంటిది సిపిఐ, సిపిఎం, ఆప్ ఇతర పార్టీలు లైక్ మైండెడ్ పార్టీలతోటి మాట్లాడి నేషనల్ లెవెల్ డైరెక్షన్, ఎందుకంటే అలయన్సెస్ అనేటువంటిది మా జాతీయ పార్టీ హైకమాండ్ చెప్పవలసి ఉంటుంది కాబట్టి మల్లికార్జున ఖార్గే గారి యొక్క డైరెక్షన్ ప్రకారం అలయన్సెస్కి సంబంధించి మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. పలువురు ఎమ్మెల్యేలు, పలువురు ఎమ్మెల్సీలు, మాజీ శాసనసభ్యులు, పార్టీలోని ప్రముఖులు చాలామంది కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు. సో యాజ్ అండ్ when వాళ్ళ జాయినింగ్స్ జరిగేటప్పుడు మీకు నేను ఇంటిమేట్ చేస్తాను.
Amalapuram Chandana brothers లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.